శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro-Numerology channel. ఈరోజు వీడియోలో తులారాశి వారికి వారి మే నెల గోచార ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. తులారాశికి అధిపతి శుక్రగ్రహం. తులారాశిలో చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి ఈ యొక్క గోచార మాస ఫలాలు వర్తిస్తాయండి. అంటే మే మంత్లీ ప్రిడిక్షన్స్ అనేవి వర్తిస్తాయి. మరి గోచారం అంటే గ్రహచారం కనుక గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి కలయిక వల్లనే ఫలితాలు జరుగుతూ ఉంటాయండి. కాబట్టి ఈ యొక్క తులారాశి వారికి మే నెలలో వారి గోచార గ్రహస్థితి ఏ విధంగా ఉందో పరిశీలించిన తర్వాత ఫలితాల్లోకి వెళ్దాం. మొదటిగా రాశ్యాధిపతి శుక్రగ్రహం పద్దెనిమిది మే వరకు కూడా మేషరాశిలో ఉంటారు. అంటే తులా నుంచి ఏడవ స్థానంలో ఉంటారు. పంతొమ్మిది మే నుండి ఆయన వృషభ రాశిలో తన స్వస్థానంలో స్వక్షేత్రంలోకి రాబోతున్నారు. సో పంతొమ్మిది నుండి అష్టమ స్థానం అవుతుంది వృషభం తులాకి. మరి ద్వితీయ సప్తమాధిపతి కుజగ్రహం ఈ మాసమంతా కూడా మే నెలలో పూర్తిగా వారు మీనరాశిలో స్థితి పొంది ఉంటారండి. ఈ యొక్క తొమ్మిది మరియు పన్నెండవ స్థానాధిపతి బుధగ్రహం విషయానికి వచ్చే వరకు బుధుడు పదవ తారీఖు సాయంత్రం వరకు కూడా మీనరాశిలో ఆరవ స్థానంలో బలహీనపడి పదవ తారీఖు సాయంత్రం నుండి ఆయన ఏడవ స్థానానికి మేషరాశికి స్థితి పొందబోతున్నారు. మరి చతుర్థ పంచమాధిపతి ఈ యొక్క యోగకారక గ్రహం శనేశ్వరుడు అవుతారు. ఎందుకంటే రాజయోగ కారకుడు అండి. కేంద్రానికంటే అధిపతి మరి కోణానికి నాలుగవ స్థానం అంటే కేంద్రం అవుతుంది, ఐదవ స్థానం అంటే కోణం అవుతుంది. కేంద్ర కోణాధిపత్యం వచ్చినప్పుడు బలవంతుడు అని చెప్పాలి. ఆయన మూల త్రికోణము స్వస్థానం అయినటువంటి యొక్క కుంభరాశిలోనే స్థితి పొంది ఉన్నారు. కాబట్టి శని బలంగా ఉన్నారు. ఎలాంటి దుష్టగ్రహాల ప్రభావంలో కూడా లోను కాకుండా ఉన్నారండి. మరి రవి పదకొండవ స్థానాధిపతి, ఈయన లాభాధిపతి అయ్యారు. మనకు ఏడవ స్థానంలో మేషరాశిలో పద్నాలుగు మే వరకు ఉంటారు. పదిహేను మే నుండి అష్టమ స్థానం అయినటువంటి వృషభ రాశిలో చతుర్క్షేత్రంలో స్థితి పొందబోతున్నారు. మరి ఆ రాహు విషయానికి వచ్చే వరకు రాహు ఆరవ స్థానంలో ఉన్నారు. కేతువు మీకు ఏ స్థానంలో పన్నెండవ స్థానంలో స్థితి పొంది ఉన్నారు కన్యారాశిలో. సో ఇది గ్రహస్థితి అండి. మరి విద్యార్థులకి ఆ ప్రేమ ప్రేమలో ఉన్న వారికి వైవాహిక జీవితం ఎలా ఉంటుంది, ఉద్యోగస్తులకి సంతాన పరంగా, ఇన్వెస్ట్మెంట్ పరంగా, ధనపరంగా, I mean health పరంగా ఏ విధంగా ఉంటుంది, చివరిన చిన్నపాటి remedies ఇవన్నీ కూడా చూద్దామండి. చివరిదాకా చూడగలరు. నచ్చితే లైక్ చేయండి, పది మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. మొదటిగా విద్యార్థులకు ఎలా ఉంటుంది? సహజంగా ఐదవ స్థానం అంటే higher education ఇండికేట్ చేస్తుందండి. కాబట్టి ఐదవ స్థానాధిపతి శనేశ్వరుడు తన మూల త్రికోణ రాశి అయినటువంటి కుంభంలో ఉన్నారు, కంఫర్టబుల్గా ఉన్నారు, ఎలాంటి దుష్టగ్రహాల ప్రభావంలో లేరు. అంటే విద్యార్థులకి ఈ మాసంలో బాగుంటుంది తులారాశి వారికి అని చెప్పవచ్చండి. అదేవిధంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే విద్యార్థులకు కూడా బాగుంటుందని చెప్పాలి. కాకపోతే కొంత కన్ఫ్యూజన్ గురయ్యే అవకాశం ఉంది. బుధుడు సహజంగా బుద్ధికి కారకుడు, ఆయన రాహుతో కలిసి కుజుడితో కలిసి ఉన్నారు. బుధుడు తెలివితేటలకి విద్యకు కారకుడు అయితే కుజుడు శత్రుగ్రహం అండి. బుధ కుజుల కాంబినేషన్ పర్టికులర్గా ఏంటంటే ఈ యొక్క పదవ తారీఖు వరకు ఉంది. పదవ తారీఖు వరకు కూడా కొంత జాగ్రత్తగా ఫోకస్డ్గా ఉండండి చాలు, సరిపోతుంది. పదకొండవ తారీఖు నుండి అద్భుతంగా ఉండబోతుందండి విద్యార్థులకి. సో కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే విద్యార్థులు అయితే ఏమి, higher education కోసం ఏదైనా ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నా కూడా పదకొండవ తారీఖు నుండి చాలా మంచి ఫలితాలు అందుకుంటారు అని చెప్పవచ్చు. మరి ప్రేమ విషయంలో ఎలా ఉంది అని అంటే సహజంగా శుక్రుడు ప్రేమకు కారకుడు. ఆ యొక్క శుక్రుడు ఈ యొక్క మేషరాశిలో కుజుడింట ఫీమేల్ ప్లానెట్ అంటే శుక్రుడు, మేల్ ప్లానెట్ అంటే కుజుడు. సో డిజైర్స్తో ఉంటారు, మంచి love అండ్ అఫైర్ అఫెక్షన్ తోటి ఉంటారు ఈ మాసంలో పద్దెనిమిది తారీఖు వరకు. తర్వాత సరే పంతొమ్మిది నుండి కూడా ఆయన తన స్వక్షేత్రానికి వెళ్ళబోతున్నాడు. మరి స్థానరీత్యా చూస్తే ఐదవ స్థానం అనేది ప్రేమకు ఇండికేట్ చేస్తుందండి. సో ఐదవ స్థానాధిపతి శని ఐదులోనే ఉన్నారు. తృతీయ దృష్ట్యత శుక్రుడి మీద దృష్టి కూడా పెట్టారు. కాబట్టి లవర్స్ మధ్య మంచి love అండ్ అఫెక్షన్ బాండేజ్ బాగుంటుంది. కానీ అక్కడే పద్నాలుగు వరకు కూడా రవి కూడా ఉన్నారండి. రవి ఆత్మస్థైర్యానికి, ఆత్మశక్తికి, అదేవిధంగా కొంత సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువగా ఉంటుంది, కొంత ఈగో క్లాసెస్ ఉంటాయండి. సో ఆ ఈగోని కనుక వదిలిపెట్టగలిగితే మాత్రం మీరు కనుక మంచి love అండ్ అఫెక్షన్తో ఉంటారు. ఎందుకంటే గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. రాశాధిపతి అయినటువంటి శుక్రుడు, పంచమాధిపతి శని, ఈ రెండు కూడాను అంటే శని దృష్టి శుక్రుడి మీద ఉంది కాబట్టి ప్రేమికుల మధ్య బాగుంటుంది, అన్లెస్ అదర్వైజ్ ఈ యొక్క ఈగోని పక్కన పెడితే. సో కాబట్టి వారి మధ్య కూడా బాగానే ఉందని చెప్పాలి. మరి వైవాహిక జీవితం ఏ విధంగా ఉంటుందని అంటే ఏడవ స్థానం అనేది ఈ వైవాహిక జీవితం ఇండికేట్ చేస్తుందండి. ఈ యొక్క ఏడవ స్థానాధిపతికి వచ్చి ఆరులో ఉన్నాడు. ఏడంటే వివాహ వ్యవస్థ, లీగల్ బాండేజ్. ఆరు అంటే కనుక దానికి వెనక స్థానం, negating to marriage life. So కాబట్టి ఏంటంటే ఒకటి చిన్నపాటి చికాకులు, ఈగో క్లాసెస్, కోపతాపాలు లాంటివి ఉంటాయి తులారాశి వారికి, నో డౌట్. ఎందుకంటే మళ్ళీ ఆ కుజుడు రాహుతో కూడా కలిసి ఉన్నాడు కాబట్టి ఉంటాయి. అంటే ఒకవేళ కనుక వారి యొక్క వివాహ బంధంలో స్ట్రాంగ్గా కనుక హ్యాపీగా ఉంటే కనుక దాన్ని ఏ విధంగా ఉండొచ్చు అంటే ఆ ఆరవ స్థానం రోగస్థానం కాబట్టి మీ యొక్క జీవిత భాగస్వామికి అనారోగ్య సమస్యలు ఏమైనా చిన్నపాటి తలెత్తే అవకాశం ఉందండి. సో రెండింటిలో ఏదైనా కావచ్చు, ఇవన్నీ కూడా గోచార ఫలితాలే. మరి మీ యొక్క జీవిత భాగస్వామికి బిజినెస్లో కానీ వ్యాపారంలో కానీ ఏదైనా వృత్తిలో ఉన్నా సరే అద్భుతంగా రాణించగలుగుతారు ఈ మాసంలో. ఎందుకంటే మీకు ఏడవ స్థానంలో రవి ఉన్నారు మరియు శుక్రుడు ఉన్నారు కాబట్టి నో డౌట్. అదేవిధంగా మీ యొక్క జీవిత భాగస్వామి కుటుంబ సభ్యుల నుండి వారికి మీ జీవిత భాగస్వామి సపోర్ట్ దొరుకుతుంది, ధనపరంగా కావచ్చు, మాట పరంగా కావచ్చు. సో వారికి ఇది ఒక పాజిటివ్ పాయింట్ కానీ చెప్పవచ్చండి. మరి ఈ యొక్క తులారాశి వారికి వృత్తి విషయంలో ఏ విధంగా ఉంది అంటే సహజంగా దశమ స్థానం అంటే వృత్తిని ఇండికేట్ చేస్తుంది. సో ఇక్కడ దశమాధిపతి చంద్రుడు అవుతారు. ఆయన వేగంగా కదిలే గ్రహం. రెండున్నర రోజులు ఒక రాశి మారుతూ ఉంటారు, స్థిరంగా ఉండరు, ఫాస్ట్గా వెళ్తూ ఉంటారు కాబట్టి సో ఆ రాశిని రాహు చూస్తున్నారు. సో మరి వృత్తిలో ఏ విధంగా ఉంది అని అంటే మళ్ళీ ఏంటంటే ఈ యొక్క భాగ్యస్థానం కూడా చెక్ చేసుకోవాలండి. భాగ్యాధిపతి వచ్చి బుధుడు అవుతాడు. ఆయన కుజ రాహులతో కలిసి ఆరవ స్థానంలో ఉన్నారు. ఆరవ స్థానం కూడా డైలీ సర్వీస్, రోజు పోయే జాబ్, రోజు పోయే బయోమెట్రిక్ కావచ్చు, డైలీ సర్వీస్ కూడా ఆరవ స్థానం ఇండికేట్ చేస్తుంది. ఆరవ స్థానంలో కుజరాహులు బుధుడు ఉన్నారు కాబట్టి ఏంటంటే డైలీ పని వృత్తుల వారికి బాగానే ఉంటుంది. కానీ పదకొండవ తారీఖు నుంచి అద్భుతంగా ఉంటుందండి. ఎందుకంటే సో లక్ అనేది తొమ్మిదవ స్థానం, అధిపతి బుధుడు వచ్చి ఆరులో పడ్డాడు. ఆ యొక్క బుధుడు కూడా నీచ పొంది ఉన్నారు, రాహుతో కుజయుక్తమై ఉన్నారు కాబట్టి లక్ అనేది అదృష్టం తొందరగా కలిసి రాదు. సో హార్డ్ వర్క్తోనే పైకి వస్తారు పదవ తారీఖు వరకు కూడా. పదవ తారీఖు నుంచి అద్భుతంగా రాణించగలుగుతారు, నో డౌట్ అండి. మీకేంటంటే ఆరవ స్థానంలో కుజుడు రాహు ఉన్నారు. మీతో మిత్రులుగానే ఉంటారు, మీతోటే ఉంటారు, మీతో కలిసిమెలిసి ఉంటారు. కానీ అంతర్గతంగా వాళ్ళ శత్రుత్వ భావన ఉండి ఉంటుందండి. జలస్ కావచ్చు ఏదైనా సరే. అలాంటి వారి నుండి మనం కనిపెట్టాలి, దూరంగా ఉండాలి. కాబట్టి ఏంటంటే ఈ సమయంలో ముఖ్యమైన వ్యక్తిగత విషయాలు ఏవి కూడా పర్సనల్ థింగ్స్ don't disclose అండి. ఎలాంటివి కూడా వారికి బహిర్గతపరచాల్సిన అవసరం లేదు. సో మీ టార్గెట్స్ మీద మీరు ఫోకస్ చేసి వెళ్తూ ఉంటే సో ఆరవ స్థానంలో రాహు ఉన్నాడు, కుజుడు ఉన్నాడు కాబట్టి అద్భుతంగా రాణిస్తారు. కాకపోతే చిన్న చిన్న చికాకులు అనేవి కాస్త ఉంటాయి కాబట్టి so we have to be careful. మరి ఇన్వెస్ట్మెంట్ విషయంలో చూస్తే ఐదవ స్థానాధిపతి అయినటువంటి యొక్క శనైశ్వరుడు ఐదులోనే ఉన్నారు, బాగానే ఉంది. ఇన్వెస్ట్మెంట్ స్లోగా ఫేస్లో చేసుకుంటూ వెళ్తారు, బాగానే ఉంది. మరి ఈ యొక్క గురుస్థితి కూడా చూస్తే తృతీయ షష్టాధిపతి గురుడు అష్టమంలో ఉన్నాడు. ఆరవ స్థానాధిపతి గురుగ్రహం ఎయిత్లో ఉన్నారండి. సహజంగా ఆరు ఎనిమిది పన్నెండు స్థానాలు త్రికాలు అంటాం మంచి స్థానాలు కాదు, కానీ సహజంగా గురుడు శుభగ్రహమే. సో ఆయన ఎక్స్పాన్షన్ కారకుడు, విద్యకు కారకుడు, కుటుంబానికి, కుటుంబ సౌఖ్యానికి, మత గ్రంథాలకి సహజంగా ప్రాతినిధ్యం వహిస్తూ ఉంటాడు. ఇక్కడ ఏంటంటే మంత్రేశ్వరుడు ఫలదీపికలో చెప్పిన ప్రకారం వారు ఇక్కడ అష్టమ స్థానంలో గురుడు ఉంటే కనుక భాగ్యం వృద్ధి చెందుతుంది అని. ఎందుకంటే ఆయన సప్తమ దృష్ట్యత కుటుంబ స్థానాన్ని వీక్షిస్తూ ఉంటారు. అందున కుజరాశి వృశ్చికం అనేది మిత్రరాశి కాబట్టి ధనం అనేది కాస్త వృద్ధి అవుతుంది అని చెప్పవచ్చు. అనుకోని విధంగా కొంత ధనం కూడా వచ్చే అవకాశం ఉందండి. సో కాబట్టి గురు దృష్టి కూడా ధనస్థానం మీద ఉంది కాబట్టి ధనానికి పర్వాలేదు అన్నట్టుగా ఉంటుంది. అట్ the same time ఇక ద్వితీయాధిపతి కుజుడు ఆరులో ఉన్నాడు కదా, లోన్స్, వృధా లోన్స్ తీసుకోవడం, లోన్ మీద డిపెండ్ కావాల్సి రావడం, హ్యాండ్ లోన్స్ కోసం అప్రోచ్ కావడం లాంటివి ఉంటాయి. కాబట్టి వృధా ఖర్చులు, వృధా లోన్స్ అవాయిడ్ చేయండి, సరిపోతుంది. మొత్తం మీద చూస్తే ధనం వస్తుంది, ధన రాబడి కూడా ఉంది. కాకపోతే ఈ యొక్క ఖర్చులు నియంత్రించుకోవాలండి. మరి ఎవరెవరికి బాగుంటుంది అంటే శుక్రుడింట గురుడు ఉన్నాడు, బ్యాంకింగ్లో ఉన్నవారికి, అడ్మినిస్ట్రేషన్ రంగంలో ఉన్నవారికి, పొలిటికల్ లీడర్స్కి, రాజకీయ రంగంలో ఉన్నవారికి, ఎందుకంటే రవి బలంగా ఉన్నారు, వీరికి బాగుంటుంది. ఈ యొక్క జర్నలిస్ట్ ఎవరైతే ఉంటారో, బుక్ రైటర్స్ కానీ ఆథర్స్ కానీ ఇలాంటి వారికి బాగుంటుంది. టెలికమ్యూనికేషన్ రంగంలో ఉన్న వారికి బాగుంటుంది. సో వీరందరికీ కూడా బాగుంటుంది అని చెప్పాలండి. సో మొత్తం మీద చూస్తే మాత్రం వీరందరికీ కూడా బాగుంటుంది. అదేవిధంగా గురుడు అష్టమ స్థానంలో ఉండి కేతు యొక్క దృష్టి అనేది గురుడు మీద ఉంది కాబట్టి తీర్థయాత్రలు చేయటం, ప్రయాణాలు చేయటం లాంటివి కూడా చాలామంది అధికంగా ఈ మాసంలో చేసే అవకాశం అయితే బలంగా కనపడుతుంది.
మరి ఈ యొక్క కుటుంబ సౌఖ్యం విషయంలో చూస్తే నాలుగవ స్థానాధిపతి శని ఐదులో ఉన్నాడు. కాకపోతే ఆరవ స్థానాధిపతి గురుడు యొక్క దృష్టి కూడా చతుర్థం మీద పడుతూ ఉంది. నాలుగవ స్థానం అంటే family హ్యాపీనెస్ కాబట్టి అష్టమం నుండి చతుర్థ దృష్టి అంత మంచిది కాదు. కాబట్టి మదర్ health విషయంలో చిన్నపాటి ఇబ్బందులు, ఏదైనా భూముల కొనుగోలు, అమ్మకాలు, ప్రాపర్టీ డిస్పోజ్ విషయంలో కూడా కుటుంబ సభ్యుల మధ్య కాస్త చిన్న చిన్న మాట పట్టింపు లాంటివి వస్తాయి. ఏది ఏమైనా గురుడు యొక్క దృష్టి ద్వితీయం కుటుంబ స్థానం మీద ఉంది కాబట్టి మళ్ళీ పెద్ద మనసుతో కావచ్చు, పెద్దవాళ్ళ ఇన్వాల్వ్మెంట్తో కావచ్చు, కొన్ని మంచి మాటలు వినడం వల్ల సెట్ అయితే అవుతుందని చెప్పవచ్చండి. మరి health విషయంలో ఏ విధంగా ఉంటుంది అని అంటే ముఖ్యంగా ఏంటంటే మీ యొక్క రాశాధిపతి పద్దెనిమిది వరకు కూడా ఏడవ స్థానంలో ఉన్నారు. ఆయన రవితో పద్నాలుగు వరకు కూడా కలిసి ఉంటారు. Ravi heat energy, heat planet, ego ఇవన్నీ ఉంటాయండి. అది మేషరాశి కూడా కాబట్టి ఏదైనా అసిడిటీ ప్రాబ్లం కావచ్చు, తలకు సంబంధమైన ఇబ్బందులు కావచ్చు, అదేవిధంగా ఈ బుధ కుజ రాహుల యొక్క స్థితి వల్ల కూడా కొంత అసిడిటీ లాంటిది కూడా ఉండే అవకాశం, స్కిన్ అలర్జీస్ కావచ్చు, హెచ్డిడి ఇలాంటిది కొంత ఫామ్ అయ్యే అవకాశం కనపడుతూ ఉంది. సో ఏదేమైనా ధన విషయంలో కుజరాహుల యొక్క స్థితి ఉంది అంటే అంగారక యోగంలో ఉన్నారు కాబట్టి ధనం ఫాస్ట్గా వస్తుంది, ఫాస్ట్గా ఖర్చు అయ్యే అవకాశం ఉంది కాబట్టి so you have to be very careful. మరి remedies విషయంలో ఏ బాగుంటాయి, ఏం చేసుకుంటే బాగుంటుంది అంటే మీ యొక్క లక్కీకి అధిపతి బుధుడు. సో కాబట్టి ఏంటంటే బుధగ్రహం అనేది ఆరవ స్థానంలో పదవ వరకు బలహీనం పొంది ఉన్నారు. సో కాబట్టి ఏంటంటే బుధుడికి సంబంధించిన remedies, మీ యొక్క రాసాధిపతి శుక్రుడు ఎనిమిదవ స్థానంలోకి వెళ్తున్నారు పంతొమ్మిది నుండి. కాబట్టి బుధ మరియు శుక్ర గ్రహాల యొక్క గ్రహ స్తోత్రాలు పఠనం చేయటం, వాటికి సంబంధించిన తత్సమానమైన నుండి గ్రహాది దేవతలు బుధుడికి విష్ణుమూర్తి, శుక్రుడికి లక్ష్మీ అమ్మవారు. సో విష్ణు సహస్రనామం పఠనం చేయటం, లక్ష్మీ అమ్మవారి ఆరాధన కూడా మంచి ఫలితం ఇస్తుంది. ఆరవ స్థానంలో కుజ రాహులు ఉన్నారు కాబట్టి ఏంటంటే మీరు ఏదైనా ఎమర్జెన్సీ పడింది అనుకునే బంధువులకి you can donate the blood also. లేదంటే కనుక మీకు గుడిలో మంగళవారం పూట రెడ్ కలర్ ఫ్లవర్ ఫ్రూట్స్ ఏవైతే ఉంటాయో దానిమ్మ కావచ్చు, యాపిల్ కావచ్చు, ఇలాంటివి గుళ్ళో ఇవ్వటం కావచ్చు. హారతి కర్పూరం ఏదైతే క్యాంఫర్ ఉంటుందో అది కూడా పూజలో మనకు హారతి కోసం ఇవ్వటం, ఇలాంటివి కూడా టెంపుల్లో ఇవ్వటం కూడా మంచి ఫలితం ఇస్తుంది. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.